తాటిపళ్ళు. ఆహా, వీటి స్మెల్ చూస్తేనే ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే. అలా చెట్టు మించి కింద పడుతుందో లేదో ఊరంత దూరానికి వస్తుంది వీటి సువాసన.
వీటితో thati rotti ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
వీటిని రెండు మూడు సార్లు నేలకేసి బాదితే బద్దలవుతాయి. వాటి తొక్క మొత్తం తీసేసి ఇలా ఒక జాలిగిన్నె తీసుకుని వెనక్కి తిప్పి గుజ్జు మొత్తం సెపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారా దాంట్లో ఉండే గుజ్జు మొత్తం ఎలా సెపరేట్ అవుతుందో? చాలామంది గుజ్జుని విడిగా తినేవాళ్ళు కూడా ఉంటారు. చాలా రుచిగా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ గుజ్జు మొత్తం సెపరేట్ చేసుకుని ఒక బౌల్తో కొలుచుకోవాలి. నాకైతే ఒక బౌల్ నిండా వచ్చింది. ఒక కప్పు తాటి గుజ్జుకి పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనలే అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇప్పుడు దీనిని బాగా కలుపుకోవాలి.
చూస్తున్నారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మూత పెట్టుకుని ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పిండితో గారెలు కూడా వేస్తున్నాను. అందుకే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఒకసారి పిండిని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత పిండిని ఇలా చేత్తో రొట్టెలా పరుచుకోవాలి. నేను గారెలు వేశాను కాబట్టి కొంచెమే పిండి మిగిలింది, అందుకే పల్చగా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే లావుగా వేసుకోవచ్చు. దీన్ని మూత పెట్టుకుని ఈలోపు గారెలు కూడా వేసుకున్నాను. సేమ్ రొట్టెకి అలాగే గారెలకి కూడా ఒకే పిండి. అక్కడ రొట్టె వేసుకునే లోపు ఇక్కడ ప్యాన్లో ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇంకా పిండిని తీసుకుని గారెల్లా ఒత్తేసుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుని గారెల్లా వేసేసుకున్నాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి రొట్టె కాలిందో లేదో చూసుకుని తిరిగేసుకోవాలి. రొట్టె కాలేలోపు ఇటువైపు గారెలు కూడా అయిపోయాయి. గారెలు బయటికి తీసేలోపు అటువైపు రొట్టె కూడా తయారైపోయింది. రెండు ఎట్ ఏ టైం ఒకేసారి తయారైపోయాయి. చూస్తున్నారా, రొట్టె చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉందో. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు లేటు, ఈ వీడియోని చూస్తూ మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.